ఈరోజు మిమ్మల్ని అందరూ ఈ పత్రికా సమావేశాన్ని పిలుస్తున్న మెయిన్ పర్పస్ ఏమంటే, రేపు బంగారుపాలెంలో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతులతో వాళ్ళ సమస్యల గురించి మాట్లాడడానికి పోలీస్ నుంచి అనుమతి తీసుకోవడం జరిగింది. కన్సర్న్ ఎస్డిపిఓ గారు, తర్వాత మా చిత్తూరు ఎస్పీ మణికంఠ ఐపీఎస్ చక్రవర్తి గారు అంచులతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. అంటే ఆ ప్రోగ్రాంకి రైతులు మాత్రమే వెళ్ళాలి, వాళ్ళు కూడా రైతులు పై ఐదు వందల మీద ఎక్కువగా వెళ్ళకూడదు. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఏరియా నుంచి మొబిలైజేషన్ అంటే మనుషులను సేకరించి అక్కడికి తీసుకొని పోకూడదు. ఏ టూ వీలర్ కావచ్చు, ఆటో కావచ్చు, ఇతరత్ర ఏ ఫోర్ వీలర్ ఏదైనా కావచ్చు. దీనికి విరుద్ధంగా ఎవరైనా కూడా ఆ విధంగా సెక్యూర్ చేసుకొని అక్కడ పోయినారంటే ఈ మనము ఈ విధంగా ప్రతిపక్ష నాయకులు చేసినటువంటి ధర్నాల్లో స్టేట్ వైడ్ కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి, కొంతమంది లైఫ్ కూడా లాస్ అయింది, అది అందరికీ తెలిసే. అలాంటి సంఘటనలు జరిగితే ఖచ్చితంగా ఎవరైతే నియోజకవర్గ బాధ్యులు ఉంటారో వాళ్ళు, వాళ్ళ ముఖ్య అనుచరులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము ఈ అంచెలకు సంబంధించిన యొక్క నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. చట్టానికి వ్యతిరేకమైన చర్య ఏదైనా జరిగితే ఖచ్చితంగా అందరిపైన కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి ఖచ్చితంగా పోలీసులకు సహకరించి మీ కార్యక్రమాన్ని మేము విధించేటువంటి అంచెలకు అనుగుణంగా జరుపుకోవాలని సూచిస్తున్నాము. దీనికి విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినారంటే పోలీసు తరపున గట్టి చర్య ఉంటుంది. దయచేసి గట్టి చర్య ఖచ్చితంగా ఉంటుంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జస్ట్ రైతులతో ముఖాముఖి ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా చేసుకు పెట్టుకునే కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమం ఆ విధంగానే ఉండాలి, కానీ దాన్ని వేరే రూపంలో మార్చకూడదని విజ్ఞప్తి చేస్తున్నాను.
న్యూ.
వ్యవస్థ సర్వేలెన్స్ నిఘాలో కూడా ఉంది. జిల్లా వ్యాప్తంగా థర్టీ పోలీస్ యాక్ట్ అనేది అమల్లో ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్ అంటే పోలీసులు ఈ విధి సమ సభలు సమావేశాలకి పోలీసులు ఏ విధిలో ఏ అంచెలైతే విధిస్తారో ఆ అంచెలు అనుగుణంగా ఆర్గనైజర్స్ నడుచుకోవాలి. దానికి విరుద్ధంగా నడుచుకుంటే ఖచ్చితంగా థర్టీ పోలీస్ యాక్ట్ వాళ్ళు వయలేషన్లు అవుతారు. సంబంధిత సెక్షన్ ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు జరుగుతుంది.